Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో వీడియో వచ్చేసి మినీ వ్లాగ్ అనమాట. ఏం లేదండి, మనకి ఇంట్లో సో ఇంట్లో మనకు వచ్చేసి ఇట్లా వంట చేస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ ఈ వాల్ మొత్తం టైల్స్ అన్నీ ఆయిల్ మరకలు పడిపోయి కుకింగ్ చేసేటప్పుడు, వంటలు చేసేటప్పుడు తాలింపు వేస్తాం కదా, అదంతా అలా వాల్ మీదకైతే ఇలా చిమ్మేసి మొత్తం ఆయిలీ ఆయిలీగా మరకలుగా అయిపోయి జిడ్డులాగా పేరుకుపోతూ ఉంటుంది కదా. సో దాన్ని క్లీన్ చేయడానికి మనం ఎంతో కష్టపడిపోతూ ఉంటాం కదా. సో ఇక్కడ నేనైతే ఒక చిన్న టిప్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా న్యూస్ పేపర్స్తో ప్లాస్టర్స్ వేసి కవర్ చేసుకుంటే మంత్లీ వన్స్ అన్న ఇక్కడ ఇలా మనం ఫ్రెష్గా తీసి పేపర్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిన ఐడియా అనమాట. నా నేను కూడా ట్రై చేయలేదు, నా నేను ఫస్ట్ టైం చూసి షాక్ అయ్యాను. చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో ఏంటంటే మనకు వాల్ కూడా వెనక టైల్స్ కూడా పాడవ్వవు, ఇంకా మనకు అంత రిస్క్ వర్క్ కూడా మనకేం ఉండదన్నమాట. ఇలా అయితే మనం ఎప్పటికప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయినా సరే, వన్ మంత్ అయినా సరే అది ఆయిల్ దానికే పడిద్ది, ఎంత న్యూస్ పేపర్ మీదనే పడిద్ది అనమాట. మనకు వాల్ టైల్స్కి అయితే ఎటువంటి మరకలు కావు, ఏమీ కావు, చాలా నీట్గా కూడా ఉంటుంది. సో తను న్యూస్ పేపర్స్ అయితే వేసింది కదా, నార్మల్గా అయితే మనకైతే ఇలా జిడ్డు పేరుకుపోతే దాన్ని క్లీన్ చేయడానికి ఒక రోజంతా సరిపోదు. అబ్బా పీసులతో కానీ రుద్ది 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 మరకల్ని తీయడం అంటే చాలా రిస్క్ కదా. కానీ ఇలా సింపుల్గా అయితే ఈజీగా మనం ఇలా పెట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో మీకు కూడా షేర్ చేసుకుందామని ఈ మినీ వ్లాగ్ అయితే పెట్టాను. మీకు ఈ టిప్ కనుక నచ్చితే యూస్ చేయండి. బాయ్.